Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe onions vada. సాయంత్రం వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా ఏవైనా స్నాక్స్ తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు సింపుల్గా రెడీ అయ్యే ఈ ఆనియన్స్ వడలను ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా రెడీ అయిపోతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, వేడి వేడిగా ఆనియన్స్ వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఆనియన్స్ వడ కోసం ఆనియన్స్ని తీసుకోండి. ఆనియన్స్ పై ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. ఆనియన్స్ క్వాంటిటీ అనేది మీరు చేసుకునే వడల క్వాంటిటీని బట్టి పెంచి కానీ తగ్గించి కానీ తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న ఆనియన్స్ను సన్నగా పొడవు ముక్కలుగా కట్ చేయండి. మీరు తీసుకున్న ఆనియన్స్ మొత్తాన్ని ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత పిండి కలపడం కోసం కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ను తీసుకోండి. అందులో కట్ చేసి పెట్టిన ఆనియన్స్ ముక్కలను వేసి చేతితో గట్టిగా ఆనియన్ ముక్కలను ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఇలా కలుపుకోవడం ద్వారా ఆనియన్స్ ముక్కలు లేయర్స్లా విడిపోతాయి. ఇలా కలుపుకున్న ఆనియన్స్ లోనికి సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగు, రౌండ్గా చాప్ చేసిన ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి తరుగు, సన్నగా చాప్ చేసిన మూడు రెమ్మల కరివేపాకు, రుచికి తగినంత సాల్ట్ను వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, తగినంత కారం. కారం వేసిన తర్వాత మసాలాలు ఆనియన్స్ కలిసేలా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి. ఆనియన్స్ మసాలాలు చక్కగా కలిసిన తర్వాత ఆనియన్స్లో నుంచి వాటర్ వచ్చేస్తుంది. అలా వచ్చేంత వరకు చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఆనియన్స్ మసాలాలు చక్కగా కలిసి ఆనియన్స్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతూ ఉన్నప్పుడు పావు కప్పు వరకు శనగపిండిని, శనగపిండికి బదులుగా మీరు మైదా పిండినైనా వేసుకోవచ్చు. శనగపిండి వేసిన తర్వాత అదే కప్పుతో పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోండి. కార్న్ఫ్లోర్ శనగపిండి వేసిన తర్వాత పిండి ఆనియన్స్ కలిసేలా బాగా కలపండి. పిండి మొత్తం ఆనియన్స్లో రిలీజ్ అయిన వాటర్ తోటే చక్కగా కలవాలి. అలా కాకుండా పిండి లూజుగా మారినట్టయితే కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ కలుపుకోండి. కానీ ముందుగా ఎక్కువగా పిండిని వేయకండి. మీరు ఇలా కప్ వైజ్గా కాకుండా కొద్ది కొద్దిగా చేతితో చల్లుకుంటూ కూడా ఆనియన్ మిశ్రమాన్నంతా కలుపుకోండి. ఆనియన్ మిశ్రమం ఇలా చక్కగా కలిసిన తర్వాత చేతులకు పిండి లేకుండా ఒకసారి శుభ్రంగా కడిగి కొద్ది కొద్దిగా పిండి మిశ్రమాన్ని తీసుకుంటూ మీకు నచ్చిన సైజులో చిన్న చిన్న బాల్స్లా చుట్టుకోండి. ఇలా రెడీ అయిన బాల్స్ను అరచేతిలో పెట్టి వేళ్లతో కాస్త ప్రెస్ చేశారంటే ఆనియన్స్ వడ రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన వడలను డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ పోసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఆయిల్ని హీట్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వడలను ఆయిల్కి సరిపడా వేసుకోండి. వడలను ఆయిల్లో వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేస్తేనే వడ లోపల కూడా చక్కగా ఉడుకుతుంది. వడలు మంచి గోల్డెన్ కలర్ రాగానే ఆయిల్ రాకుండా ప్లేట్లోకి తీసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ ఆనియన్స్ వడ రెడీ. సాయంత్రం వేళల్లో పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు సింపుల్గా రెడీ అయ్యి ఈ ఆనియన్స్ వడను ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా రెడీ అయిపోతాయి. ఇలా రెడీ అయిన వడలను వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే పిల్లలు, పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. సింపుల్గా రెడీ అయ్యే ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ ఆనియన్స్ వడను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.